Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చేబ్రోలు నాగప్రసాద్ గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే.
నమస్తే మేడం.
వీరు వరి మాగాణుల్లో జీరో టిల్లేజ్ విధానంలో మొక్కజొన్న సాగు చేస్తున్నారు. జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు యాజమాన్యం, దానివల్ల ఎటువంటి సత్ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
మేము వరి మాగాణంలో నవంబర్ నెలలో వరి పూర్తయిన తర్వాత ఆ వరి మాగాణంలో మొక్కజొన్న నాటడం జరుగుతుందండి. ఈ మొక్కజొన్నని జనరల్గా మాకు నవంబర్ 20వ తారీఖుకి వరి పూర్తవుతుందండి. ఆ పూర్తయిన తర్వాత ఆ ప్యాడీ ఫీల్డ్స్లో మేము మొక్కజొన్న విత్తుకోవడం జరుగుతుంది. సాధారణంగా మామూలుగా అయితే కనుక రైతులు దుక్కు దున్ని సాళ్ళు తోలి ఆ సాళ్ళలో మొక్కజొన్న విధానాన్ని కల్టివేట్ చేస్తారండి. కానీ మేము ఒక 6-7 ఇయర్స్ నుంచి ఆ వరిలోనే ఒక తాడు పట్టుకొని లైన్ల ద్వారా మొక్కజొన్నని విత్తుకోవడం జరుగుతుందండి. ఆ మొక్కజొన్నని ప్రతి 4 అంగుళాలకి ఒక విత్తు లెక్క విత్తుకొని జంటసాల విధానంలో విత్తుకుంటున్నామండి. మామూలు విధానంలో ఎకరానికి 8 కేజీల వరకు 9 కేజీల వరకు విత్తుకుంటారండి. కానీ ఈ విధానంలో మేము 10 నుంచి 12 కేజీల వరకు విత్తుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకని పెడుతున్నామంటే అండి, ఈ సాళ్ళు పట్టుకొని పట్టే విధానంలో కర్రపులతో గోయి చేసి అందులో విత్తనం వేయటం జరుగుతుంది. కొన్ని లోతుగా పడిన విత్తనాలు మొలవపోవడం జరుగుతుంది. అందువల్ల కొంచెం విత్తనాలు ఎక్కువగా విత్తుకుంటున్నామండి. జనరల్గా సాళ్ళు చేసినప్పుడైతే కనుక మనకి మడి చుట్టూరు గట్టు పక్కన మనకి స్పేస్ ఎక్కువగా లీవ్ చేయాల్సి వస్తుంది. ఈ విధానంలో మనం గట్టు పక్కన కూడా చుట్టూ విత్తుకోవడం జరుగుతుందండి 2 లైన్లు. అదేవిధంగా ఈ మొక్కజొన్న విత్తుకున్న తర్వాత మనము మొక్క మొలిచిన తర్వాత మొదటి దఫాగా క్లోరోఫైరిఫాస్ స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. ఒక 1 ఫీట్ హైట్ అయిన తర్వాత మనము 5G గుళికల్ని మొగిలో వేసుకోవడం జరుగుతుందండి. ఈ మొగిలో వేసుకున్న తర్వాత మనకి కత్తెర పురుగు, పచ్చ పురుగు ఇవి మొక్కజొన్నకి ఎక్కువగా పీడించే పురుగులండి. వీటికి వచ్చేసరికి మనం టెర్మినేటర్ని 15 డేస్ ఆఫ్ స్పాన్లో ప్రతి 15 రోజులకి ఒక 3 దఫాలుగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగుని మనం పూర్తిగా నిర్మూలిస్తున్నామండి. అదేవిధంగా మనకి ఈ రకంగా మనము జంట సాళ్ళు పెట్టుకొని సాలు సాలుకి మధ్య గ్యాప్ ఎక్కువగా ఇచ్చుకోవడం వల్ల మనకి స్ప్రేయింగ్ టైంలో కూడా మనిషి ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళి ఆ తైవాన్ స్ప్రేయర్తో స్ప్రే చేయడం జరుగుతుంది. సాధారణంగా ఒక ఎకరానికి వచ్చేసరికి సాళ్ళు తోలుకొని దుక్కు దున్నుకొని ఇవన్నీ చేయాలంటే 3,500 నుంచి 4,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. కానీ ఈ విధానం వల్ల ఆ 3,500 నుంచి 4,000 రూపాయలు మనం సేవ్ చేసుకోవడమే కాకుండా రైతుకి నీరు పెట్టేటప్పుడు బోధి విధానంలో అయితే రైతు అక్కడే ఉండి ప్రతి బోధికి నీళ్లు పారతో ఇవ్వాల్సి వస్తుందండి. కానీ ఈ విధానం మడికట్టు ఉండటం వల్ల ఆ మడికి 2 అవర్స్ 3 అవర్స్ పట్టి తర్వాత అక్కడి నుంచి రైతు పైప్ చేంజ్ చేసుకోవడం కోసం రావుతుంది. దీంతో పాటు ప్యారలల్గా వేరే పని కూడా చేసుకోవడానికి రైతుకు ఉపయోగపడుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం ఆరుదల పంటగా వేసుకుంటున్నామండి. మొక్కజొన్నకు వచ్చేసరికి ప్రతి 10-15 రోజులు 12 రోజులకే వాటర్ ఇవ్వటం జరుగుతుంది కాబట్టి రైతుకి సేవింగ్ కూడా జరుగుతుందండి. జీరో టిల్లేజ్ వల్ల లాభాలు రైతుకి టైం సేవ్ అవుతుందండి మెయిన్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక చలికాలంలో వేసినటువంటి మొక్కజొన్న దిగుబడికి ఎండాకాలం వేసిన మొక్కజొన్న దిగుబడికి వేరియేషన్ ఉంటుందండి, 20% వేరియేషన్ ఉంటుంది. జీరో టిల్లేజ్ కల్టివేషన్ చేయటం వల్ల మనకి టైం సేవ్ అవుతుందండి. మనం అనుకున్న దాని మీద ఒక 10 రోజులు ముందుగానే మనం విత్తుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ విధానంలో consumption of cost, labour cost కూడా తగ్గుతుందండి. జనరల్గా మనం బోదెలు తోలుకున్నట్టయితే ప్రతి బోదికి రైతు ఒక కూలీనో లేదా తనే ఉండి నీరు పెట్టుకోవాలి. ఈ విధానంలో రైతు మోటార్ని ఆ మడి వేసి మళ్ళీ 2 అవర్స్ 3 అవర్స్ అయిన తర్వాత వచ్చి చూసుకున్నా కానీ సరిపోతుంది. ఈ విధానంలో కల్టివేట్ చేసిన మొక్కజొన్నకి 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. 30 క్వింటాల వరకు యావరేజ్ పంట తీయటం జరుగుతుంది.
వరి మాగాణుల్లో జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు వలన కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.